శ్రీమాత్రే నమః. చాలా కాలం క్రితం విజయనగర ఆస్థానంలో జరిగిన ఒక సంఘటన. విజయనగర మహారాజు గారి వద్ద దివానుగా ఉన్న ఒక అధికారి స్థానికంగా ఉన్న ఒక గృహస్థును ఏదో కారణంగా అనుచితంగా దూషించాడు. ఆ అవమానాన్ని భరించలేని ఆ వ్యక్తి భైరవోపాసకులైన కొందరు ఆత్మీయులను ఆశ్రయించాడు. వారు దివాను దగ్గరికి రాయబారులుగా వెళ్ళి ఆ గృహస్థుకు క్షమాపణ చెప్పండి, ఏ తప్పు లేకుండా అతన్ని మీరు అవమానించారు, అది న్యాయం కాదు అని హెచ్చరించారు. ఆ మాటలకు దివాను తిరస్కరించి మీకు చేతనైంది చేసుకోండి అని దురుసుగా మాట్లాడాడు. అప్పుడు ఈ భైరవ ఉపాసకులు, ఇరవై ఒక్క రోజులు మీకు సమయం ఇస్తున్నాము, ఈలోపు ఎప్పుడు బుద్ధి మారినా వచ్చి క్షమాపణ చెప్పండి, చెప్పకపోతే దాని పరిణామం తీవ్రంగా ఉంటుంది, మంత్రసిద్ధులైన మేము మీకు హెచ్చరికనిస్తున్నాము అన్నారు. దివాన్ వాళ్లను అవహేళన చేసి బయటికి నెట్టేశాడు. వారు ఇరవై ఒక్క రోజులు భైరవ హోమం చేశారు. అప్పటికి పూర్ణాహుతి చేసే ముందు మళ్ళీ ఒకసారి దివాన్ కబురు చేశారు. వారి మాటలకు దివాన్ లెక్క చేయలేదు. వీరు యజ్ఞానికి పూర్ణాహుతి పూర్తి చేశారు. అక్కడ తన నివాసంలో ఉన్న దివాన్ ఉన్నట్లుండి కుక్కవలే అరిచి మరణించాడు. కాబట్టి భైరవుడు మన ప్రతి సమస్యని పరిష్కారం చేస్తాడు. ఎవ్వరూ ఏ విషయంలోనూ దిగులు పడవలసిన పని లేదు. ఎంతటి తీవ్ర సమస్యనైనా సరే భైరవుని ఆశ్రయిస్తే, భైరవుని ఆరాధిస్తే, భైరవుని స్మరిస్తే, భైరవుని ధ్యానిస్తే ఇట్టే నిర్మూలన చేస్తాడు. కాబట్టి భక్తితో భైరవుని సేవించుదాం. ఈ కాలభైరవ జయంతి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు మీకు చెప్పిన భైరవ గాయత్రిని శ్రద్ధతో చెప్పండి. సత్వర ఫలితాలు పొందగలుగుతారు. శ్రీమాత్రే నమః.